12. రచన ఉత్తమ రచయిత బిరుదు గ్రహీత శ్రీ పాండ్రంకి సుబ్రమణిగారు. జరిగిన కథ. తండ్రి త్యాగరాజు కోరికపై అతనితో కలిసి ఒక వివాహానికి హాజరవుతాడు మధుమురళి. ఆ పెళ్లికొడుకు వెళ్లిపోవడంతో అనుకోకుండా మధుమురళి వరుడిగా మారుతాడు. తమ్ముడు త్యాగరాజు ద్వారా పెళ్లి విషయం తెలుసుకున్న సదానందం పరిస్థితులు అర్థం చేసుకుంటాడు. అతని పెద్ద కొడుకు సోమశేఖరం, రెండో కొడుకు ఇంద్రకిరణ్. సోమశేఖరానికి మధులిక కంటే ముందు కమలవాణి అనే భార్య ఉన్నట్లు ఇంట్లో తెలుస్తుంది. అందుకు కారణాలు వివరిస్తాడు సోమశేఖరం. మధుమురళి భార్య శివగామి నిరుద్యోగులకు పోటీ పరీక్షలకు శిక్షణ ఇవ్వడం ప్రారంభిస్తుంది. అత్తగారింట్లో అందరూ తనని అభిమానిస్తున్నట్లు గ్రహిస్తుంది. ఇక ఉదయరాగ ఉద్వేగాలు పార్ట్ 12 చదవండి. ఆ రోజు మధుమురళి టూరు ముగించుకుని ఇంటికి రావడం, సరోజమ్మ కూడా అదే సమయాన చెల్లిని చూసిరావడానికి ఇంటిమెట్లు ఎక్కడం ఒకేసారి జరిగింది. పెద్దమ్మను చూసి నవ్వుతూ ఎదురుగా వెళ్లాడు. ఎలాగున్నావు పెద్దమ్మా? మందులు మాత్రలు టైముకు మర్చిపోకుండా తీసుకుంటున్నావా? అన్ని మందులు ఒకేలా తీసుకోకూడదు. కొన్ని పడగడుపున, ఇంకొన్ని భోజనం తర్వాత. గుర్తుంది కదూ? ఆ సోది తర్వాత చెప్తావుగాని మొదట దీనికి బదులివ్వరా? నీకు కాంచీపురంలో పెళ్ళై ఇన్నాళ్లవుతుంది కదా, నీ కొత్త పెళ్ళానికి ఎప్పుడైనా మూరెడు పువ్వులు కొనిచ్చావరా? ఎదురుచూడని ఆ ప్రశ్నకు తెల్లబోయాడతడు. ఏ పువ్వులు? చదువుకున్న కుర్రాడు వేయవలసిన ప్రశ్నరా ఇది. పువ్వులంటే పువ్వులే. శివగామికి నువ్వెప్పుడైనా కొనిచ్చావా? నేను కొనివ్వడం దేనికి పెద్దమ్మా? పెరడుతోటలో చాలా రకాల పువ్వులున్నాయిగా, వాటిని తెంపుకుని కొప్పులో పెట్టుకోవచ్చుగా. అయినా ఈ పువ్వుల గొడవ నీకెందుకు పెద్దమ్మా? కారణముందిరా. కారణం లేకుండానే పనిలేని పాలేరమ్మలా అడుగుతానా? మొన్నొకరోజు నేనిటువైపు వచ్చినప్పుడు అనుకోకుండా నీ పెళ్ళాం పాడుతున్న తమిళపాట విన్నాను. అప్పుడు మాధవిని అడిగాను, అదేం పాటని? అప్పుడు మాధవి చప్పున వాళ్ల మధ్యకు వచ్చి బామ్మకు అడ్డుగా వచ్చి అంది, నేను చెప్తాను పెద్దమ్మా, మామా ఒరునాళ్ మల్లిగై పూ కొడుత్తానా అని నాయకి సంతోషంతో చెప్పుకుంటుందన్నమాట. ఇక చాలు, చెప్పడం ఆపమని సంకేతమిస్తూ మురళివైపు తిరిగి అందామె. విన్నావు కదూ? మురళి నవ్వలేక నవ్వుతూ అన్నాడు. అర్థమైంది పెద్దమ్మా, అయినా ఇదెక్కడి డిమాండు? తోటలో ఇన్ని పూమొక్కలుండగా నేను పనీపాటు మానుకుని అంగడికి వెళ్లి పువ్వులు తేవడమా? తోటలో మొలవని పూలకోసం మాధవికి చెప్తే అదే పరుగుని వెళ్ళి తెచ్చివ్వదు? నీ తెలివి తెల్లారిపోను. నాక్కావలసిన బదులు ఇది కాదు. స్నానం చేసి అలుపు సలుపు అనకుండా శివగామిని గుడికి తీసుకువెళ్ళి గుడి ముందున్న అంగడి వద్ద మల్లెపువ్వులు కొనివ్వు. పిసినారతనం చూపించకుండా మూరడంటే మూరడే కాదు. అతడికి ఏమీ అనలేదు. ఉన్నపళంగా గదిగుమ్మం వైపు చూశాడు. శివగామి చిలిపితనం ముట్టిపడేలా ముసిముసిగా నవ్వుతోంది. ఇంట్లోని పెద్దవాళ్లకు తన అవస్థ తెలియనట్లుంది. ఘుమఘుమలాడే మల్లెపువ్వులంటే కోరికలు రేపే సన్నటి నిప్పుజ్వాలలేగా. విషయవాంఛ తెలిసిన సొగసుల సరసురాలైన శివగామి మల్లెపువ్వులు సాదాసీదాగా కొప్పులో తురుముకుంటుందా? లేదు. కనుసన్నల్లోంచి కోరికల చిద్విలాసాలను పదునుపెట్టిన బాణాల్లా విసురుతుంది. తను తట్టుకోగలడా? కాంచీపురం నుండి బస్సులో శివగామితో కలిసి వచ్చినప్పుడు తను అనుభవించిన విరహవేదన కొంచెమా నంచమా?
ఇటు తన తండ్రి త్యాగరాజుగారు, అటు మావగారు దీనదయాళన్ గారు ఆదిలోనే ఆంక్ష విధించే ఉన్నారుగా. కాంచీపురం ప్రౌఢస్త్రీలు శుభముహూర్తము పుణ్యకాలము స్వయంగా చూసి రామకృష్ణాపురం ఏతేంచి శాంతిముహూర్తం జరిపిస్తారని. అలా జరిగేలోపల ఎందుకు ఇంటి పెద్దలు మత్తుగొలిపే అగరుబత్తి నైవేద్యాలతో తనను ఉక్కిరిబిక్కిరి చేయడం? మల్లెపువ్వులంటే వాంఛల తరంగాలు రేపే మోహపు గుసగుసలేగా? మధుమురళి స్నానం చేసి మాధవి అందించిన కప్పు కాఫీ తీసుకుని ఎదురుగా నిల్చున్న శివగామి వైపు తలెత్తి చూశాడు. ఎర్రటి జరీ అంచుచీర, బుగ్గన చేచుక్క, నుదుట కుంకుమబొట్టు తో గ్రీకు పురాణాల్లోని శృంగారకన్యలా ఉంది. ఎందుకీమె అంత పసందుగా నిండుగా ముస్తాబై వచ్చిందో? కరిగిపోతున్న వెన్నెలను నిట్టూర్పుల నిశ్వాసాలతో చూడడం తప్ప ఇద్దరికీ ఒరిగేదేముందని? మాధవిని తమతో వెళ్ళొద్దన్నట్టు తల్లి తల అడ్డంగా ఆడిస్తూ సైగ చేయడం అతడు గమనించటపోలేదు. ఇద్దరూ ఇంట్లోని పెద్దలందరికీ ఓ మాట చెప్పి రోడ్డుపైకి వచ్చారు. ఇరుగుపురుగు గృహిణులో ఇంటి గడపల వద్దకు వచ్చి తొంగి చూడటం ఇద్దరూ గమనించారు. ఇక్కడి తెలుగబ్బాయి ఎక్కడో కాంచీపురంలో పుట్టి పెరిగిన తమిళమ్మాయితో కలిసి వెళ్లడం వాళ్లకు వింత కాకపోయినా కొత్తేకదా. వాళ్ళిద్దరూ కాసేపలా కలిసి నడిచేటప్పటికీ దారిలో ఇద్దరు ముగ్గురు ఎదురొచ్చి నమస్కారం మేడం అని పలకరించడం గమనించి మురళి ఆశ్చర్యపడ్డాడు. శివగామి ముఖంలోకి తేరిచూశాడు. ఆమె అదేమీ గమనించినట్టు ముఖాన చెదరని దరహాసంతో సజావుగా నడిచివస్తోంది. ఇక ఉండబట్టలేక అడిగాడతను. ఏమిటిది శివగామి? నేను ఈ ఊళ్ళో పుట్టాను, ఇక్కడే పెరిగి పెద్దవాడ్నయ్యాను. ఒక్కడు కూడా నన్ను పరామర్శించిన పాపాన పోలేదు. నువ్వేమో నిన్నకాక మొన్న రామకృష్ణాపురం వచ్చావు. ఇప్పుడిప్పుడే మా ప్రాంతపు తెలుగు నేర్చుకుంటున్నావు. ఈ ఊరి యువకుల వద్ద ఇంతటి మన్నన? How is it possible? దానికామె చిరునవ్వు చిందిస్తూ మురళిముఖంలోకి చూస్తూ అంది ఆమె. మనసుంటే మార్గముంటుంది కదండీ. సాధించాలన్న తపన ఉంటే కొండ సైతం కరిగే తీరుతుంది కదా. అదే అడుగుతున్నానోయ్, ఎలాగని? ఆమె నడుస్తూనే కాళ్ల చెప్పుల్లోకి చొరబడ్డ ఇసుకరేణువుల్ని దులుపుకుంటూ అతడిద్దరు చెల్లెళ్ల చొరవతో ప్రియురాలి తిరస్కరణకు లోనైన సోమరాజు రంగప్రవేశంతో ఆరంభమైన కోచింగ్ క్లాసులు మిగతా నిరుద్యోగ యువకుల హాజరు వరకు వివరించి చెప్పింది ఆమె. అంతా విన్న మధుమురళి ఏమీ అనలేదు. ముఖం అదోలా పెట్టిచూశాడు. నువ్వు ఒక్కపెట్టునా అందని దూరానికి చేతులు చాచడానికి ప్రయత్నిస్తున్నావేమో. అర్థంకానట్టు కళ్ళెత్తి చూసింది చెదరని అదే నవ్వు ముఖంతో. నేన్నీకేమి చెప్పాను? సివిల్ సర్వీస్ ఎగ్జామ్కి ప్రిపేరవ్వమని. దానికి నువ్వు గొప్ప కాంచీపురం జోక్ కొడుతూ కొట్టిపారేశావు. అదేదో పిలిస్తే ఎడిరొచ్చే పావురంలా సివిల్ సర్వీస్ పోస్టుకి వెళితే నన్ను మించిపోతావని, అలా మించిపోవడం నీకిష్టం లేదని. దానికి నేను ప్రత్యామ్నాయం చెప్పాను, బ్యాంకింగ్ సర్వీస్లోకి చేరమని. బ్యాంకింగ్ సర్వీస్ సౌకర్యాలను అట్టడుగున ఉన్న జనానికి అందేలా సేవలందించవచ్చని. దీనికి ఒప్పుకున్నావు. వెంటనే బ్యాంకింగ్ ప్రొబేషనరీ పోస్టుకి కావలసిన ఎగ్జామ్ పేపర్లను, తదితర గైడ్ పుస్తకాలకు ఆర్డర్ చేశాను. ఇప్పటికే కొన్ని చేరాయి కూడాను, మరికొన్ని ఆన్ the way. ఇప్పుడు చూస్తే పేదరాశి పెద్దమ్మ అవతారమెత్తి కోచింగ్ క్లాసులు తీసుకోవడం ఆరంభించావు. బ్యాంకింగ్ సర్వీస్ మామూలు సర్వీస్ కాదు, దేశానికి దిశానిర్దేశం చేస్తున్న ప్రిస్టేజీ సర్వీస్. నిజం చెప్పాలంటే నాకు మొదట నిన్ను ఉద్యోగంలో చేరమని చెప్పే ఉద్దేశమే లేదు. నీ అక్కయ్యలిద్దరూ నిన్ను బ్రిలియంట్ స్టూడెంట్వని, ఆరితేరిన దానివని ఆకాశానికి ఎత్తేస్తూ చెప్తేనే నాకు ఆ ఆలోచనే వచ్చింది. ఆమె ఏమీ అనకుండా ఆలయ ముఖద్వారం వరకు వచ్చిన తర్వాత అంది, మనం మొదట దైవార్చన ముగించిన తర్వాత నిదానంగా నవ్వుతూ మాట్లాడుకుందామా? అతడామెను వింతగా కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. గుడిలో నవ్వుతూ మాట్లాడుకోవాల్సిందేముంటుంది? అతడామె ముఖంలోకి మరొక్కసారి అదోలా చూసి అన్నాడు, ముందు పువ్వులు కొనుక్కుని కొప్పులో పెట్టుకో, కాస్తంత ఎక్కువే పెట్టుకో, మా పెద్దమ్మ చేత నన్ను పిసినారి అనిపించుకోనివ్వకుండా. శివగామి కిలకిలా నవ్వుతూ మురళి మోచేతి షర్టును పట్టుకుని లాగింది. ఆమె నవ్వుల గలగలతోబాటు గుడిగంటలు ఘనఘనం రోగాయి. పూలమ్మె వద్దకు తీసుకెళ్లి 3 మూరల మల్లెపువ్వులు కొనిచ్చి శివగామిని గుడిలోపలకు తీసుకెళ్లాడు మురళి. మొదట ఇద్దరూ గుడిచుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణం చేసి ధ్వజస్తంభం వద్ద మోకరిల్లి నమస్కరించి గర్భగుడి ముందు నిల్చున్నారు. పూజారి వాళ్లను చూసిన తోడనే అమ్మవారికి హారతి అర్పించి చతుర్వేద ఆశీర్వచనం పలికి శటగోపం ఇద్దరికీ చూపించి మళ్లీ లోపలికి వెళ్లి కొబ్బరిచిప్పతోబాటు పువ్వులు పండ్లు తెచ్చి తిన్నగా శివగామి వద్దకు వచ్చి భవ్యంగా అందించి ఆశీర్వచనం పలికాడు. మధుమురళి ఆశ్చర్యం అణంచుకుంటూ అడిగాడు, పూజారిగారితో పరిచయముందా శివగామి? ఆమె నవ్వింది. నవ్వుతూనే అంది, మరేం సేదండి, అత్తయ్యతో మాధవితో కలిసి అప్పుడప్పుడు ఇక్కడకు వస్తుంటాగా, అది గుర్తించిగావాలి ఈ ప్రత్యేక ఆదరణలు. మురళి అది కాదన్నట్టు ఊహుం అని తల అడ్డంగా ఆడించాడు. ఆడిస్తూనే అన్నాడు, ఇంకేదో ఉన్నట్లుంది. అసలు సంగతి చెప్తావా శివగామి?
మీరు ఆడిట్ ఆఫీసర్లా పాయింట్కి రాకపోతే విడిచిపెట్టేటట్లు లేరు. ముందు పళ్ళెంలో దక్షిణం వేయండి, చెప్తాను. అతడలాగే దక్షిణం వేసిన తర్వాత శివగామి మరచిపోకుండా పూజారికి నమస్కరించి అక్కడ్నుంచి కదులుతూ చెప్పింది. మీకు వాసు తెలుసు కదూ, ఆ కుర్రాడు పూజారి కొడుకు. అతను కూడా నా వద్దకు ప్రిలిమినరీ కోచింగ్ క్లాస్కు వస్తున్నాడు. అది విని మురళి చిటిక వేశాడు. అదన్నమాట, మేడంకి గుడి ప్రాంగణంలో అంతపాటి రాచమర్యాదలెందుకు లభిస్తున్నాయో ఇప్పుడు తెలుస్తోంది. మొత్తానికి విద్యాదేవికి అగ్రాసనమన్నమాట అంటూ ముందుకు నడిచి చప్టాపైన కూర్చున్నాడు. అతడి ప్రక్కన కూర్చుంటూ అడిగిందామె, ఇంకేమైనా అడగాలా మహాశయ? అతడు బ్రాడ్ స్మైలిస్తూ అన్నాడు, Nothing. I feel you are really becoming famous in the city of Ramakrishnapuram. చాలండి మీ ఎకసెక్కాలు. ఫేమస్ అనే విషయానికొస్తే నిజంగా ఈ ఊళ్ళో ఇద్దరు చాలా ఫేమస్. ఎవరన్నట్టు ఆమె వైపు చూశాడు మధుమురళి. ఇద్దరూ మీ చెల్లెళ్లే. వాళ్ళిద్దరే నన్నీ సోషల్ కోచింగ్ సర్వీస్లోకి దించి నలుగురు నోట్లో నానేలా చేశారు. ఇక నేను విషయానికి రానా? వినటానికి తను ఎదురుచూస్తున్నానన్నాడతను. శివగామి కొనసాగించింది. నిజం చెప్తున్నాను, అన్యథా భావించకుండా వినండి. మొదటి ఇక్కడకు రాకమునుపు గట్టిగానే అనుకున్నాను. ఏదో ఒక ఎగ్జామ్ రాసి, ఏదో ఒక పోస్ట్లో ఫిక్స్ అయిపోయి, ఊరు దాటి చెరువు దాటి రెక్కలు కట్టుకున్న పిల్లపక్షిలా దూరంగా ఎగిరిపోవాలని. అదెలా? నేనిక్కడుండగానే దూరంగా ఎగిరిపోవాలనా?
మిమ్మల్ని విడిచిపెట్టా ఏం మాటలవి? మీతోపాటు గువ్వల్లా కలిసి ఎగిరిపోవాలని. కాని అది అప్పటి ఊహాలోకం. మరి ఇప్పటి మాట? అడిగాడతను. ఆమె నవ్వింది. మీతో ఇక్కడి వాళ్లతో కలకాలం ఇలాగే ఉండిపోవాలని, మీలో సగభాగమే కలిసిపోవాలని, ఇక్కడి తెలుగువాళ్లందరితోనూ, ముఖ్యంగా మా ఇద్దరి ఆడపడుచులతోనూ మమేకమైపోవాలని. అందుకేనేమో నాకు తెలియకుండానే పోటీ పరీక్షల పట్ల ఆసక్తి తగ్గిపోయింది. నిజం చెప్పాలంటే ఉద్యోగం చెయ్యాలనే ఆసక్తే అడుగంటిపోయింది. ఆగు, అది కుదరదు. సంపార్జించుకున్న సామర్థ్యాన్ని వృధా చేసుకునేవారంటే నాకు గిట్టదు. నీకు బ్రిలియంట్ ఎకడమిక్ నేపథ్యం ఉందని మీ అక్కయ్యలిద్దరూ పదే పదే బాకా ఊదినట్లు చెప్పారు. Now it's my turn to give final order. ఇప్పటికి నీకందిన పుస్తకాలు అధ్యయనం చేయనారంభిస్తావు. మిగతా వాటికోసం ఫాలో చేసి త్వరలో రప్పిస్తాను. ఓకే? ఆ మాటకామె కిలకిలా నవ్వింది. నూరేళ్లపాటు నన్నేలుకోబోయే మగాడి మాటను జవదాటగలనా? 100% నాకు ఓకే. ఈ రోజు నుండే చదవనారంభిస్తాను. ఈ లోపల నాకోసం వివిధ సబ్జెక్టులతో సంబంధం ఉన్న అప్డేటెడ్ సిలబస్ తీసుకొచ్చి ఇవ్వండి. ఇక నేను చెప్పవలసినవి రెండు విషయాలు అంటూ ఆడపడుచులు ఇద్దరూ కోచింగ్లో కొత్తగా అదనంగా చేర్పించడానికి తీసుకొచ్చిన నలుగురు అభ్యర్థుల గురించి చెప్పింది. మురళి వెంటనే స్పందించాడు. వద్దనక తక్షణం చేర్పించుకో. కొందర్ని చేర్పించుకుని మరికొందర్ని వద్దంటే లేనిపోని అపోహలకు చోటిచ్చినట్లవుతుంది. నిరుద్యోగులైన యువకులకు బేసిక్ ట్రైనింగ్ ఇవ్వడం సత్కార్యమే కదా. గైడెన్స్ ఇస్తే చాలదు, వాళ్లది అనుసరిస్తున్నారా లేదా అన్నది కూడా గమనిస్తుండాలి. అప్పుడే పుణ్యమూ ఫలమూ రెండూ దక్కుతాయి. ఇక ఆ రెండో విషయానికి రా. మరేం లేదు, మీరు మాధవపురం వ్యవహారం వినే ఉంటారు. వినడమేమిటి, తెలిసే ఉంటుంది. మీ అన్నయ్య అటువంటి కార్యానికి పాల్పడతాడని నేననుకోలేదు.
ఉష్, తొందరపడి ఏవేవో అపోహలకు తావివ్వకు. మా అన్నయ్య గురించి నాకు బాగా తెలుసు. వాడటువంటి థర్డ్ రేట్ తరహాకి చెందినవాడు కాడు. మా బామ్మ గురించి, మా పెద్దమ్మ పెదనాన్నల గురించి నాకు తెలుసు. ఆ ఇంట్లో పుట్టిన మా అన్నయ్యకే కాదు, తమ్ముడు ఇంద్రకిరణ్కి కూడా అటువంటి పెడబుద్ధులు పుట్టే అవకాశముండదు. ఆ ఇంటి వాతావరణం నిక్కచ్చితనంతో కూడుకున్నదే, ధర్మబద్ధమైన వాతావరణంతో నిండి ఉంటుంది. ఎక్కడో ఏదో ఎదురుచూడని రీతిన జరిగి ఉంటుంది. అందులో వాడు చిక్కుకుపోయి ఉంటాడు. వాడు తన మొదటి భార్య అని చెప్పుకుంటున్న ఆవిడ పెద్ద కుటుంబానికి చెందిన స్త్రీ అని విన్నాను. ఆమె డేషింగ్ స్మాషింగ్గా ఉండటం మాత్రమే కాదు, హైలీ డిగ్నిఫైడ్ వ్యక్తిత్వం గల బిజినెస్ మ్యాగ్నెట్ అని కూడా విన్నాను. అటువంటప్పుడు ఆమెందుకు అకారణంగా అన్నయ్య వెంటబడాలి? ఎప్పుడో ఎక్కడో ఇప్పటికిప్పుడు సరిదిద్దుకోలేని విధంగా ఏదో జరిగి ఉంటుందని తెలుస్తూనే ఉందిగా. అసలు విషయం తేలేంతవరకు అన్నయ్యను మాత్రమే పిన్పాయింట్ చేయడం అసంబద్ధమే అవుతుంది. నీకు తెలియని విషయం మరొకటుంది. ఏమిటన్నట్టు అతడి కళ్లలోకి చూసింది శివగామి. మా వదినెను అన్నయ్య మనస్పూర్వకంగా ప్రేమిస్తున్నాడు. వదినెను వాడు పాలలో ముంచుతాడుగాని నీళ్లలో ఎన్నటికీ ముంచడు. Take it from me. మీ కాంచీపురం వాళ్లకు ఇదంతా ఇప్పటికిప్పుడు చెప్పకు. అసలే వాళ్లు సింగినాదం జీలకర్ర కరకరమని పాటిస్తారు. లేని కొసను తిప్పడానికి ప్రయత్నిస్తారు. మన మధ్య కొత్త చిక్కులు తెచ్చిపెట్టినా తెచ్చిపెడతారు అని లేచాడు. ఆమె కూడా నవ్వుతూ లేచి అంది. ఆకలిగా ఉంది, నాకేమైనా తినిపించరు? Why not? అదిగో అక్కడి వైట్ ఫ్లవర్ రెస్టారెంట్లో పెసరట్టు దొరుకుతుంది.
ఆమె తలూపుతూనే చూపుడు వేలెత్తి చూపించింది. అతడు తల తిప్పి చూశాడు. గంపనిండా కనకాంబరాలతో పూలమ్మి నిలిచుంది. అతడు అబ్బురపడుతూ కనురెప్పలానించాడు. ఇప్పటికే శివగామి కొప్పులో 3 మూరల మల్లెపూలున్నాయి. మరిన్ని పూలా అనుకుంటూ 2 మూరల కనకాంబరాలివ్వమని డబ్బులిచ్చాడు. పూలమ్మి చతురతగల సరసురాల్లా ఉంది. కొత్త పెళ్ళానికే నువ్వే కొప్పులో పూలు పెట్టుకూడదు? అది చూసి మాబోటివాళ్లం ఆనందించమా? అతడు మరుపలుకుకి తావివ్వకుండా వెనుకగా వచ్చి శివగామి కొప్పులో పూలు తురుమాడు. ఆడవాళ్లది అంతులేని ఆశ అని ఎవరో ఎక్కడ్నుంచో వచ్చి చెప్పనవసరం లేదు. వాళ్లు కొప్పులో తురుముకునే పూలగుత్తులే కథలు కథలుగా చెప్తాయి. పూలు పెట్టుకున్న తర్వాత కూడా శివగామి కదలకుండా అక్కడే నిల్చోవడం చూసి అడిగాడు మధుమురళి. ఇంకేం కావాలోయ్? ఆమె నవ్వుల పరిమళాలు చిందిస్తూనే చేతితో సైగచేసి చూపించింది, మరొక 4 మూరల పువ్వులు కావాలని. ఇంకా 4 మూరలా? దాదాపు తెల్లబోతూ అడిగాడతను. అవును, 4. కాని ఇవి నాకోసం మాత్రం కాదు, మా ఇద్దరు ఆడపడుచుల కోసం, నా మగణ్ణికన్నా అత్తయ్య కోసం. అలాగా అంటూ జేబులోపల పెట్టిన పర్సును బయటకు తీశాడతను. ఇంకా ఉంది. ఉదయరాగ ఉద్వేగాలు పార్ట్ 13 త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం ManaTeluguKathalu.com సందర్శించండి. Thank you.